Hello friends, welcome back to Swapna Sonu Fin Talks. ఈరోజు మనం స్టాక్ మార్కెట్లో టెక్నికల్ అనాలిసిస్ చేసేవారికి, ముఖ్యంగా ఇంట్రాడే ట్రేడర్స్కి ఒక జీపీఎస్ లాగా పనిచేసే ఇండికేటర్ గురించి తెలుసుకుందాం. అదే pivot points standard. సాధారణంగా స్టాక్ మార్కెట్లోకి కొత్తగా వచ్చిన వాళ్ళకి చార్ట్ ఓపెన్ చేయగానే ఒక పెద్ద కన్ఫ్యూషన్ ఉంటుంది. అసలు ఈరోజు మార్కెట్కి సపోర్ట్ ఎక్కడుంది, రెసిస్టెన్స్ ఎక్కడ గీయాలి అని అర్థం కాదు. పోనీ యూట్యూబ్లో చూసి గీద్దామా అంటే ఒక్కొక్కరు ఒక్కోలా గీస్తుంటారు. మనం తప్పుగా గీస్తే మన ట్రేడ్ ఎనాలిసిస్ మొత్తం తప్పవుతుంది. మరి దీనికి సొల్యూషన్ లేదా? ఉంది ఫ్రెండ్స్. మనం గీతలు గీసుకునే పని లేకుండా ఆటోమేటిక్గా పక్కా మ్యాథమెటికల్ క్యాలిక్యులేషన్స్తో చార్ట్ మీదే లెవెల్స్ని పర్ఫెక్ట్గా చూపించే టూలే ఈ పివోట్ పాయింట్స్. ఇది మనుషులు గీసేది కాదు కాబట్టి ఇందులో హ్యూమన్ ఎర్రర్ ఉండదు. పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషనల్ ట్రేడర్స్ కూడా ఇంట్రాడే కోసం ఈ లెవెల్స్నే ఫాలో అవుతుంటారు. ఫ్రెండ్స్, వీడియోలో అసలు కంటెంట్లోకి వెళ్లే ముందు మీతో ఒక చిన్న విషయం పంచుకోవాలి. stock market గురించి నిజాయితీగా తెలుగులో ప్రతి ఒక్కరికీ అర్థమయ్యేలా చెప్పాలని నేను మా టీం ఎంతో రీసెర్చ్ చేసి కష్టపడి ఈ వీడియోలు చేస్తున్నాం. కానీ చూస్తున్న వాళ్లలో చాలామంది వీడియో చూసి వెళ్ళిపోతున్నారు తప్ప ఒక చిన్న లైక్ చేయడం మర్చిపోతున్నారు. మీరు చేసే ఆ చిన్న లైక్ మాకిచ్చే ఎనర్జీ అంతా ఇంతా కాదు. మా కష్టానికి మీరిచ్చే నిజమైన గుర్తింపు అదే. అంతేకాదు ఫ్రెండ్స్, యూట్యూబ్ అల్గారిథం ఎలా పనిచేస్తుందంటే మీరు లైక్ చేస్తేనే ఓహో ఈ వీడియోలో మంచి కంటెంట్ ఉంది అని గుర్తించి stock market నేర్చుకోవాలి అనుకునే ఇంకొకరికి ఈ వీడియోని సజెస్ట్ చేస్తుంది. మీరు చేసే ఒక్క లైక్ వల్ల ఎక్కడో ఉన్న ఒక బిగినర్కి ఈ వీడియో చేరి వాళ్ళకి హెల్ప్ అయితే మేము చేసే ఈ ప్రయత్నం సఫలమైనట్లే కదా. సో ప్లీజ్, ఈ వీడియో మీకు నచ్చుతుంది అనే నమ్మకం నాకుంది. ఇప్పుడే ఒక లైక్ చేయండి. కుదిరితే మీ ట్రేడింగ్ ఫ్రెండ్స్తో ఈ నాలెడ్జ్ని షేర్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. సరే, ఇక టాపిక్లోకి వెళ్దాం. ఈరోజు వీడియోలో అసలు ఈ pivot points అంటే ఏంటి, ట్రేడింగ్ వ్యూలో ఈ ఇండికేటర్ ఉపయోగించి మార్కెట్ ట్రెండ్ని ఈజీగా ఎలా గుర్తించాలి, ఎంట్రీ మరియు స్టాప్ లాస్లను టెక్నికల్గా ఎలా ప్లాన్ చేసుకోవచ్చు అనేది స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాం. ముఖ్య గమనిక ఫ్రెండ్స్, ఈ వీడియో కేవలం ఎడ్యుకేషనల్ పర్పస్ కోసం మాత్రమే. ఏ ఇండికేటర్ కూడా మార్కెట్లో 100% కరెక్ట్ కాదు. ఇది మీ ఎనాలిసిస్కి ఒక అదనపు బలం, టూల్ మాత్రమే. దీని ఆధారంగా రియల్ ట్రేడ్స్ చేసే ముందు మీ సొంత ఎనాలిసిస్ లేదా పేపర్ ట్రేడింగ్ చేయడం చాలా ముఖ్యం.
What is pivot point standard? ముందుగా అసలు ఈ పివోట్ పాయింట్స్ ఎలా తయారవుతాయో, వాటి వెనక ఉన్న లాజిక్ ఏంటో సింపుల్గా చూద్దాం. మీరు ట్రేడింగ్ వ్యూలో ఇండికేటర్స్లోకి వెళ్ళి pivot point standard అని టైప్ చేసి అప్లై చేస్తే చాలు, చార్ట్ మీద ఆటోమేటిక్గా కొన్ని గీతలు వస్తాయి. అసలు ఈ గీతలు ఎక్కడ్నుంచొచ్చాయి? ఇది చాలా ఇంట్రెస్టింగ్ ఫ్రెండ్స్. నిన్నటి రోజు అంటే యెస్టర్డేస్ మార్కెట్ యొక్క మూడు ముఖ్యమైన పాయింట్స్ని ఇది తీసుకుంటుంది. నిన్నటి హై, నిన్నటి లో, నిన్నటి క్లోజ్. ఈ మూడింటిని ఒక ఫార్ములాలో వేసి లెక్కడితే వచ్చేదే ఈరోజు pivot points. దీని అర్థమేంటంటే గతం అనేది భవిష్యత్తుకి పునాది అని. నిన్నటి మార్కెట్ ప్రవర్తన ఆధారంగా ఈరోజు కీ లెవెల్స్ ఎక్కడ ఉంటాయో ఇది మార్కెట్ ఓపెన్ అవ్వకముందే చూపించేస్తుంది. Leading indicator. ఇందులో ప్రధానంగా మూడు రకాల లైన్స్ని మీరు గమనించాలి. పి అంటే pivot point. ఇది సెంటర్ లైన్, సాధారణంగా మధ్యలో ఉంటుంది. ఇది ఈరోజు మార్కెట్కి గుండెకాయలాంటిది. మార్కెట్ బుల్లిష్గా మారుతుందా లేదా బేరిష్గా మారుతుందా అని డిసైడ్ చేసేది ఇదే. R lines resistance R1, R2, R3, R4, R5. ఇవి పివోట్ పాయింట్కి పైన ఉండే గీతలు. వీటిని మీరు ఒక బిల్డింగ్లో ఉండే సీలింగ్ లేదా స్లాబ్ లాగా ఊహించుకోండి. ప్రైస్ పైకి వెళ్తున్నప్పుడు ఈ గీతలు అడ్డుకుని ప్రైస్ను వెనక్కి నెట్టడానికి ప్రయత్నిస్తాయి. S lines support S1, S2, S3, S4, S5. ఇవి పివోట్ పాయింట్కి కింద ఉండే గీతలు. వీటిని మీరు ఒక ఫ్లోర్ లాగా ఊహించుకోండి. ప్రైస్ కిందకు పడుతున్నప్పుడు ఇవి ఆపి మళ్లీ పైకి లేపడానికి సపోర్టిస్తాయి. How to identify trend? Friends, ఇప్పుడు అసలైన సబ్జెక్ట్. ఈ ఇండికేటర్ని వాడి ఈరోజు మార్కెట్ సెంటిమెంట్ అంటే మూడ్ని ఎలా అర్థం చేసుకోవాలో చూద్దాం. ఇది చాలా సింపుల్ రూల్, కానీ చాలా పవర్ఫుల్. సినారియో 1, బుల్లిష్ వ్యూ అంటే పాజిటివ్ సెంటిమెంట్. మార్కెట్ ఓపెన్ అవ్వడమే సెంటర్ లైన్ అయిన pivot point పైన ఓపెన్ అయ్యి మొదటి 15 మినిట్స్ క్యాండిల్ ఆ pivot point పైనే క్లోజ్ అయితే ఆ రోజు మార్కెట్లో బయ్యర్స్ బలంగా ఉన్నారని అర్థం. పివోట్ పాయింట్ని వాళ్లు ఒక బేస్లాగా వాడుకుని మార్కెట్ని పైకి తీసుకెళ్లడానికి ట్రై చేస్తున్నారు. Technical view. ఇలాంటి సమయంలో ట్రేడర్స్ సాధారణంగా లాంగ్ పొజిషన్స్ అంటే బయింగ్ ఆపర్చునిటీస్ వైపు తమ అనాలిసిస్ని ఫోకస్ చేస్తారు. టార్గెట్గా ఆర్1ని చూస్తుంటారు. సినారియో 2, బేరిష్ వ్యూ అంటే నెగటివ్ సెంటిమెంట్. ఒకవేళ మార్కెట్ ఓపెన్ అవ్వడమే పీ లైన్ కింద ఓపెన్ అయ్యి పైకి వెళ్లడానికి ట్రై చేసినా వెళ్లలేక క్యాండిల్స్ పీ కిందనే క్లోజ్ అవుతుంటే అనాలిసిస్. ఆ రోజు మార్కెట్లో సెల్లర్స్ డామినేట్ చేస్తున్నారని అర్థం. ఆ pivot point అనేది ఒక స్ట్రాంగ్ రెసిస్టెన్స్ లాగా మారి ప్రైస్ను కిందకు నెడుతోంది. Technical view. ఇలాంటి సమయంలో ట్రేడర్స్ షార్ట్ పొజిషన్స్ అంటే సెల్లింగ్ ఆపర్చునిటీస్ వైపు ఫోకస్ చేస్తూ ఎస్1ని టార్గెట్గా గమనిస్తుంటారు.
సింపుల్గా గుర్తుపెట్టుకోవాల్సిన మంత్రం: ప్రైస్ పీ పైన ఉండి సస్టైన్ అయితే బయ్యర్స్ జోన్, అంటే స్ట్రెంగ్త్. ప్రైస్ పీ కింద ఉండి రిజెక్ట్ అయితే సెల్లర్స్ జోన్, అంటే వీక్నెస్. కానీ గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, మార్కెట్లో ఎప్పుడూ ఏదీ గ్యారంటీ కాదు. పీ పైన ఓపెన్ అయ్యి కూడా కిందకు రావచ్చు. అందుకే మనం క్యాండిల్ స్టిక్ కన్ఫర్మేషన్ కోసం వెయిట్ చేయడం చాలా ముఖ్యం.
How to use for entry and exits. Theory అంతా విన్నాం కదా, మరి ప్రాక్టికల్గా చార్ట్ మీద ఈ లెవెల్స్ని చూసి ట్రేడ్ ప్లాన్ ఎలా వేసుకోవాలి? టెక్నికల్ అనలిస్టులు సాధారణంగా రెండు రకాల పద్ధతులను, అంటే స్ట్రాటజీస్ని వాడుతుంటారు. అవేంటో చూద్దాం. Method 1, the breakout strategy. దీన్ని సింపుల్గా అర్థం చేసుకోండి. ఉదాహరణకు, మార్కెట్ ఓపెన్ అయ్యాక ప్రైస్ మెల్లగా పెరుగుతూ R1 అంటే రెసిస్టెన్స్ 1 దగ్గరకు వెళ్ళింది అనుకుందాం. R1 అనేది ఒక సీలింగ్ లాంటిది. సాధారణంగా అక్కడ ప్రైస్ ఆగాలి. కాని అక్కడ ఆగకుండా ఒక స్ట్రాంగ్ గ్రీన్ క్యాండిల్ ఆ R1 లైన్ని క్రాస్ చేసి ఆ లైన్ పైన క్లోజ్ అయితే దాన్ని మనం బ్రేకౌట్ అంటాం. ఎనాలిసిస్: Resistance అనే గోడ బద్దలైంది కాబట్టి బయర్స్ చాలా అగ్రెసివ్గా ఉన్నారని అర్థం. కాబట్టి ప్రైస్ తర్వాతి లెవెల్ అయిన R2 వరకు వెళ్లే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. Trade plan: traders ఈ బ్రేకౌట్ క్యాండిల్ పైన ఎంట్రీ ప్లాన్ చేసుకుని R2ని తమ టార్గెట్గా పెట్టుకుంటారు. Method 2, the reversal strategy. ఇది రెండో పద్ధతి. ప్రైస్ పైనుంచి కిందకు పడుతూ S1 అంటే సపోర్ట్ 1 దగ్గరకు వచ్చింది అనుకుందాం. S1 అనేది ఫ్లోర్ లాంటిది. ప్రైస్ S1ని బ్రేక్ చేసి కిందకు వెళ్లలేక అక్కడ సపోర్ట్ తీసుకుని ఒక హ్యామర్ లాంటి లేదా బుల్లిష్ ఎంగల్ఫింగ్ లాంటి గ్రీన్ క్యాండిల్ వేసిందనుకోండి. సపోర్ట్ దగ్గర బయర్స్ ఎంటర్ అయ్యారు, ప్రైస్ను కిందకు పడనివ్వట్లేదు అని అర్థం. బంతి ఫ్లోర్ను తాకినప్పుడు ఎలాగైతే పైకి లేస్తుందో, ప్రైస్ కూడా ఇక్కడి నుంచి బౌన్స్ అయ్యే అవకాశం ఉంది. Trade plan: ఇలాంటప్పుడు S1 దగ్గర ఎంట్రీ ప్లాన్ చేసుకుని మళ్లీ వెనక్కి, అంటే పీ లైన్ వరకు టార్గెట్ని ఎక్స్పెక్ట్ చేస్తారు. Stop loss and risk management. Friends, stock మార్కెట్లో ప్రాఫిట్ గ్యారంటీ లేదు. కానీ భారీ నష్టాలు రాకుండా ఆపుకునే పవర్, స్టాప్ లాస్ మన చేతిలోనే ఉంది. చాలామంది బిగినర్స్ ఎంట్రీ తీసుకుంటారు, కానీ స్టాప్ లాస్ ఎక్కడ పెట్టాలో తెలియక కన్ఫ్యూజ్ అవుతారు. దానికి ఈ పివోట్ పాయింట్స్ చాలా బాగా ఉపయోగపడతాయి. స్టాప్ లాస్ ప్లేస్మెంట్ రూల్ సింపుల్గా గుర్తుపెట్టుకోండి. పివోట్ లైన్స్ అనేవి మీకొక రక్షణ కవచం లాంటివి. మీరు ఎప్పుడూ కూడా మీ స్టాప్ లాస్ని ఆ కవచం వెనక దాచుకోవాలి. Example, buying scenario. మీరు పీ లైన్ దగ్గర సపోర్ట్ చూసి బై పొజిషన్ తీసుకున్నారు అనుకుందాం. అప్పుడు మీ స్టాప్ లాస్ని ఆ పీ లైన్ కింద కొంచెం దూరంలో పెట్టుకోవాలి. ఎందుకంటే ఒకవేళ ప్రైస్ రివర్స్ అయినా ఆ పీ లైన్ సపోర్ట్లాగా పనిచేసి మీ స్టాప్ లాస్ హిట్ అవ్వకుండా కాపాడే ఛాన్స్ ఉంటుంది. Selling scenario. అదే మీరు R1 దగ్గర సెల్ చేస్తే మీ స్టాప్ లాస్ ఖచ్చితంగా R1 పైన ఉండాలి.
కొన్నిసార్లు పివోట్ లైన్స్, ఉదాహరణకు పి మరియు R1 మధ్య దూరం చాలా చాలా తక్కువగా ఉంటుంది. అలాంటప్పుడు ట్రేడ్ చేయకపోవడమే మంచిది. ఎందుకంటే అక్కడ టార్గెట్ అంటే ప్రాఫిట్ స్పేస్ చాలా చిన్నగా ఉంటుంది. కానీ రిస్క్ మాత్రం అంతే ఉంటుంది. దీన్నే లో రిస్క్ రివార్డ్ రేషియో అంటారు. ఎప్పుడైతే లైన్స్ మధ్య గ్యాప్ ఎక్కువగా ఉంటుందో అప్పుడే మీకు పరిగెట్టడానికి గ్రౌండ్ దొరుకుతుంది. మంచి లాభాలు వచ్చే అవకాశముంటుంది.
ఏ టైం ఫ్రేమ్ పెట్టి ట్రేడ్ ప్లాన్ చేసుకోవాలి? 5 నిమిషాలా, 15 నిమిషాలా? దీనికి ప్రొఫెషనల్ ట్రేడర్స్ ఫాలో అయ్యే ఒక గోల్డెన్ రూల్ ఉంది ఫ్రెండ్స్. దాన్నే మల్టీ టైమ్ ఫ్రేమ్ అనాలిసిస్ అంటారు. దీని సింపుల్గా రెండు స్టెప్స్లో చెప్తాను. స్టెప్ 1, ముందుగా మీరు చార్ట్ మీద 15 నిమిషాల 15 మిన్ టైం ఫ్రేమ్ పెట్టుకోవాలి. ఎందుకు? అసలు ఈరోజు మార్కెట్ ట్రెండ్ ఏంటి? మార్కెట్ పీ పైన ఉందా లేదా కింద ఉందా? అలాగే మేజర్ సపోర్ట్ S1, S2 ఎక్కడుంది? మేజర్ రెసిస్టెన్స్ R1, R2 ఎక్కడుంది అని క్లియర్గా ట్రెండ్ని గుర్తించడానికి మాత్రమే ఈ 15 నిమిషాల చార్ట్ని వాడాలి. Step 2, the action plan, 5 minutes. ఒక్కసారి మీకు ట్రెండ్ అర్థమయ్యాక, ఉదాహరణకు మార్కెట్ బుల్లిష్గా ఉంది అనుకుందాం. అప్పుడు టైం ఫ్రేమ్ని 5 నిమిషాలకు 5 మినిట్స్కి మార్చాలి. ఎందుకు? ట్రేడ్లో ఎంట్రీ తీసుకోవడానికి. ఆ 5 మినిట్స్ క్యాండిల్స్లో మీకు క్లియర్గా బ్రేకౌట్ వస్తోందా లేదా ఏదైనా రివర్సల్ క్యాండిల్ పడుతోందా అనేది మైక్రో లెవెల్లో కనిపిస్తుంది. సింపుల్గా చెప్పాలంటే 15 మినిట్స్ టైం ఫ్రేమ్ అనాలిసిస్కి, 5 మినిట్స్ టైం ఫ్రేమ్ ఎగ్జిక్యూషన్కి, హై రిస్క్ వార్నింగ్. ఇక కొంతమందుంటారు, చాలా ఫాస్ట్గా క్షణాల్లో ట్రేడ్ చేసి బయటకు రావాలి అనుకుంటారు, స్కాల్పింగ్. వాళ్ళు 3 నిమిషాలు లేదా 1 నిమిషం టైం ఫ్రేమ్ వాడుతుంటారు. కాని ఫ్రెండ్స్, ఒక ముఖ్యమైన హెచ్చరిక. ఈ చిన్న టైం ఫ్రేమ్స్లో pivot points దగ్గర రియాక్షన్స్ చాలా చాలా ఫాస్ట్గా ఉంటాయి. మీరు ఆలోచించేలోపే మార్కెట్ డైరెక్షన్ మారిపోవచ్చు. ఇందులో రిస్క్ చాలా ఎక్కువ. అందుకే మీరు బిగినర్స్ అయితే దయచేసి ఈ స్కాల్పింగ్కి దూరంగా ఉండండి. అనుభవం వచ్చాకే అటువైపు చూడండి. సేఫ్గా 5 minute and 15 minute combination follow అవ్వడమే ఉత్తమం.
సో ఫ్రెండ్స్, చూశారు కదా, pivot points అనేవి మనం స్కేల్ పెట్టి గీతలు గీసుకునే పని లేకుండానే మార్కెట్లో ముఖ్యమైన లెవెల్స్ని ఎంత క్లియర్గా చూపిస్తాయో. ఒక్క ముక్కలో చెప్పాలంటే pivot equals to trend decider, అంటే దిశను చూపిస్తుంది. R1, R2 equals to targets లేదా selling points. S1, S2 equals to buying points, అంటే సపోర్ట్స్.
మీరు రేపు మార్కెట్లో ఈ ఇండికేటర్ని అప్లై చేసి చూడండి. పేపర్ ట్రేడింగ్ చేసి ఇది ఎలా పనిచేస్తుందో గమనించండి. అయితే ఫ్రెండ్స్, ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి. Pivot Points అనేవి కేవలం మ్యాప్ లాంటివి. కానీ ఆ రోడ్డు మీద ట్రాఫిక్ సిగ్నల్స్ని అర్థం చేసుకోవాలంటే మీకు క్యాండిల్ స్టిక్స్ గురించి తెలియాలి. కేవలం ఇండికేటర్స్ని నమ్ముకుంటే సరిపోదు. చార్ట్ మీద కనిపించే ఆ గ్రీన్ అండ్ రెడ్ క్యాండిల్స్ వెనుక ఉన్న సైకాలజీ మీకు అర్థమైతేనే మీరు పర్ఫెక్ట్ ఎంట్రీ తీసుకోగలరు. దీనికోసమే మనం చాలా డీటెయిల్డ్గా తెలుగులో క్యాండిల్ స్టిక్ మాస్టరీ కోర్స్ని డిజైన్ చేశాం. ఒక హ్యామర్ క్యాండిల్ ఎప్పుడు పవర్ఫుల్గా పనిచేస్తుంది, ఎప్పుడు ఫెయిల్ అవుతుంది, ఇలాంటి డీప్ సబ్జెక్ట్ని రియల్ లైఫ్ ఉదాహరణలతో నేర్పించాం. మీరు stock market సబ్జెక్ట్ని సీరియస్గా నేర్చుకోవాలి, నాలెడ్జ్ పెంచుకోవాలి అనుకుంటే మన ఛానల్ జాయిన్ బటన్ క్లిక్ చేసి ప్రీమియం మెంబర్షిప్ తీసుకుని చూడొచ్చు. అది పూర్తిగా మీ ఇష్టం, it's your choice. కానీ ఒక్కటి మాత్రం నిజం, మీరు నేర్చుకునే ఆ సబ్జెక్ట్ మీ ట్రేడింగ్ లైఫ్ని మారుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. స్టాక్ మార్కెట్ని తెలుగులో సింపుల్గా నేర్చుకోవడానికి మన Swapna Sonu fin talks ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి ఎడ్యుకేషనల్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు happy learning and safe trading. Signing off, మీ స్వప్న. నమస్తే.